Tollywood star hero power star Pawan Kalyan గారు హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాలో Pawan Kalyan గారి సరసన ఇస్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. మరీ ఎక్కువ సమయం వృధా అవుతుందనే ఉద్దేశంతో దర్శకుడు క్రిష్ ప్రాజెక్టును వీడిన విషయం తెలిసిందే. దాంతో జ్యోతి కృష్ణ ఈ సినిమా దర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. కానీ Pawan Kalyan గారి రాజకీయంలో బిజీ కావడంతో షూటింగ్ ఆలస్యమవుతూ వచ్చింది. ఎన్నికల్లో భారీ విజయం సాధించిన పవన్ డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టడంతో షూటింగ్కి డేట్లు ఇవ్వడం కష్టతరమైంది. కాగా హరిహర వీరమల్లు సినిమాను మార్చి 28న విడుదల చేయబోతున్నట్లు గతంలో మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అంతేకాకుండా ఇప్పటికే ఈ సినిమా నుండి 2 పాటలు సైతం విడుదలయ్యాయి. దీంతో ఈ సినిమా ఖచ్చితంగా 28న విడుదలవుతుందని అభిమానులు భావించారు. కానీ ఈ సినిమా మరోసారి వాయిదా పడినట్లు తెలుస్తోంది. షూటింగ్ పూర్తి కాకపోవడంతో ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు కొంత సమయం పడుతుందని సినీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. తాజాగా సోషల్ మీడియాలో ఈ సినిమా రిలీజ్పై వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ సినిమా మే 9న విడుదలవుతుందని వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అభిమానులు మరోసారి రిలీజ్పై ఆశలు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం విదితమే.